హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఈరోజు ఈ వీడియోలో కొంచెం హార్వెస్ట్ ఉందండి, చేసుకుందాం. చిక్కుళ్ళు కొన్ని అయితే తయారయ్యాయి, అలానే టొమాటో మిర్చి కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఉడతలు తినగా మిగిలినవైతే మన వరకు వస్తున్నాయండి. వాటిని ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఉదయాన్నే వచ్చేస్తున్నాయి, నేను రాకముందే. వాటి వాటా అవి తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాయి. సర్లే అని వదిలేసాను. నాకు వారంలో ఒకసారన్నా కర్రీ చేసుకోవడానికి వస్తున్నాయిలే, సరిపోతాయి అని అనిపిస్తుంది అనమాట. కాయలు కాదండి, పూత, చిక్కుడు పూత ఉంటుంది చూడండి, ఆ పూతనైతే తింటున్నాయి అన్నమాట. పేనుబంక అది ఏమీ లేదులే అని అనుకుంటే ఇవి వచ్చాయి, లేదంటే ఇంకా ఎక్కువ గుత్తులు గుత్తులుగా ఉండేవి. అన్నీ కూడా గింజ పట్టేసింది. ఇంకా ఎక్కువ ముదిరితే అంత రుచి అనిపించదు పైనున్న పీల్, అందుకని గింజ పట్టినంత వరకు తీసేస్తున్నాను. కొన్ని అయితే బాగా ముదిరిపోయినవి కూడా ఉన్నాయి, కనిపించట్లేదు, గ్రీన్ కలరే ఉందిగా మొత్తం, కానీ బాగానే వస్తున్నాయి. ఒక పావు కిలో వరకు నాకు కర్రీకి వస్తున్నాయి. ఓకే, ఇక్కడ ఉన్న ఈ రెండు పాదులకు కలిపి ఇవి అయితే వచ్చాయి. అలానే ఇక్కడ ఇంకొక పాదు ఉంది కదా, ఇవి కూడా కోద్దాం. గుత్తులు గుత్తులుగా ఉండాల్సినవి ఒకటి రెండు ఉంటున్నాయి చూడండి, ఇట్లా అన్నమాట. అంటే అవి పూత తినేగా మిగిలినవి అక్కడక్కడ ఒక్కొక్క పువ్వు మిగులుతుంది కదా, అవి అయితే ఇలా తయారవుతున్నాయి. మొత్తం చిక్కుడుకాయలు అయితే ఇవి వచ్చాయండి. ఇక్కడ మిర్చి ఉన్నాయండి, సూర్యముఖి మిర్చి, అవి కొన్ని అయితే కోద్దాం. కొన్ని విత్తనాలు వదిలిపెట్టేశాను కదా, పాపం ఇవి ఎక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమో తెలీదు, కొత్త పూత త్వరగా రావట్లేదు, తగ్గిపోయింది. అన్ని కాయలు ఉంచట్లేదండి, కొన్ని మాత్రం ఉంచి మిగిలినవి తీసేస్తాను. ఇలా అన్నీ వదిలేసినా కూడా త్వరగా మొక్క అనేది చచ్చిపోతుంది అనమాట. కొమ్మలు అయితే చాలా డెలికేటెడ్గా ఉన్నాయి, నేను ఎంత నెమ్మదిగా తీసినా కూడా ఇది కొన్ని అయితే విరుగుతున్నాయి. ఓకే, ఇవి తీస్తే కనీసం కొత్తవైన పూత నిలబడుతుంది. ఓకే, ఇక్కడున్న ఈ కాయలన్నీ వదిలేసాను. ఎన్ని? 1 2 3 4 5 6 7 కాయలు ఉన్నాయి. ఇది 8గా వదిలేస్తున్నాను, 8 కాయలు. మిగిలినవి మాత్రం హార్వెస్ట్ చేస్తున్నా. ఇది ఇంకా లేతగానే ఉన్నాయి 2. ఇవైతే వచ్చాయి. నన్ను ఇక్కడ మిర్చి మొక్కగా దీనికి కూడా ఉన్నాయి, తీసేద్దాం. దీని ప్లేస్ మార్చానండి, వేరే చోట ఉండేది, దాన్ని తీసి ఇటు పెట్టాను. ఇది ఒక రకం. అండ్ ఈ మిర్చి కూడా ఇప్పుడే మళ్ళీ కొత్త పూత వస్తుంది. లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇచ్చి పశువుల ఎరువు కూడా ఇచ్చాను వీటికి, చూడాలి. అండ్ అలానే డార్క్ గ్రీన్. క్రిస్మస్కి ఊరెళ్ళడం వల్ల కొంచెం ఫుడ్ తక్కువ అయ్యింది. అండ్ ఇక్కడ ఇది మిర్చి ఫస్ట్ హార్వెస్ట్. ఇది చిన్న మొక్క. కొన్ని ర్యాండమ్గా నా గార్డెన్లో వచ్చిన మొక్కల్ని కూడా తీసి నేను అక్కడక్కడ పెట్టేశాను. ఇది కూడా అండి, దీనికైతే ఆకుముడత వచ్చేసింది ఫుల్గా. మొత్తం కొమ్మలన్నీ తీసేస్తే మళ్ళీ ఇప్పుడు కొత్త చిగురు వస్తుంది. అలానే ఇది కూడా ఇంకొక మిర్చి మొక్క. మనకి ఎక్కువ మిర్చి టొమాటో కావాలి కాబట్టి అవే ఎక్కువ పెట్టుకున్నానండి. అలానే ఇది మన డార్క్ గ్రీన్ కారం ఎక్కువ ఉండే మిర్చి. ఇది కాపు తగ్గింది, కొత్త పూత ఇప్పుడే మళ్ళీ కొత్తది వస్తుంది, కొత్త చిగుర్లు వస్తాయి. ఫస్ట్ అయితే ఏం లేవు దీనికి, ఇంకా కాయలు 2 కాయలే ఉన్నాయి. మన గార్డెన్లో ఉన్న మిర్చి రకాలు అయితే ఇవండి. టొమాటోస్ కూడా కట్ చేద్దాం. ఇవి మరీ చిన్నవి ఇలానే అవుతున్నాయి, పెద్దవి ఇంకా రాలేదు. ఒకవేళ మరి చెట్టు చనిపోతుందో ఏమో తెలియదు, చిన్న చిన్నవి పండుతున్నాయి. అండ్ అలానే మనం పెట్టుకున్న ఈ కొత్త చెట్టుది ఇది కూడా ఒక్కొక్క కాయ మాత్రమే పండుతున్నాయి, చిన్న సైజు ఉన్నవి. అలానే ఇక్కడ పియర్ టొమాటో కూడా కొన్ని పండాయి, కోద్దాం. లైట్గా కలర్ చేంజ్ అయినా కూడా కోస్తున్నాను. ఇవి వచ్చాయి. అలానే ఇక్కడ చాక్లెట్ టొమాటోది ఒకటి కూడా వచ్చింది, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం.
అండ్ చెర్రీ టమాటోస్ కూడా కొన్ని కనిపిస్తున్నాయి, తీద్దాం, ఎన్ని వస్తాయో చూడాలి. చిన్ని చిన్ని గోళీలు, స్పూన్ టొమాటో కన్నా దారుణంగా ఉన్నాయన్నమాట ఇవి. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు వస్తున్నాయి. ఇవన్నీ ముందొచ్చిన చిన్న సైజు టొమాటోస్, ఇప్పుడు వచ్చేవి చూడండి, ఇవి ఇలా పెద్దవైతే అవుతున్నాయి. చెర్రీ టొమాటోస్ అన్నీ కలిపి ఇవి వచ్చాయి. అలానే కొంచెం చుక్కకూర ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. బాగానే చిగురు వచ్చింది. ఇవి ఎంత మనం హార్వెస్ట్ చేసుకుంటే అంత చక్కగా చిగురు వస్తుందండి. పాలకూర ఉందండి, ఒక 4 ఆకులు ఏమో ఉన్నాయి, ఇవి కూడా కోద్దాం. ఇది కాడేమో పింక్ కలర్లో ఉంటుంది, ఆకు గ్రీన్ కలర్ వస్తుంది. ఒకటే మొక్క ఇది. ఇది చుక్కకూర అండ్ ఇది పాలకూర. అలానే ఇక్కడ వైట్ కలర్ వంకాయ అండి. సైజు చిన్నవే అయిపోయాయి, కోసేస్తున్నాను. చాలా రోజులైంది ఇవి ఇలా ఉండి, మళ్ళీ ముదిరిపోతాయి. ముట్టుకుంటే కూడా ఇలా టచ్ చేస్తే గట్టిగానే అనిపిస్తున్నాయి. తోటకూర కాడలు కూడా ఉన్నది ఒకటి. మట్టి ఎంత గుల్లగా ఉందండి, లాగానే వచ్చేసింది. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవి చేసుకున్నానండి. ఆకుకూర వచ్చినాయి, 3 రకాలు కలిపి ఫ్రై అయితే చేసేస్తాను. అలానే చూడండి చిక్కుళ్ళు వంకాయ కూడా వచ్చింది, ఇంకా మిర్చి, టొమాటో. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.